హలో హాయ్ అండి, ఎస్విఎస్ కలెక్షన్ మీ భాను మాట్లాడుతున్నాను. మనం మగ్గ వర్క్ సీజన్ వస్తుందండి, ఫుల్ సీజను. మనకి కొంచెం అలా ఇలా కాదండి, ఎక్కువగా హెవీ టైమ్, సీజన్ టైము. ఒకేసారి అందరికీ మనకి బ్లౌజెస్ కావాల్సి వస్తాయి. కానీ అయినా తప్పదు, మనం ఎంత టైం అయినా బ్లౌజెస్ చేయాలి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం పదండి ఒకసారి. ఈరోజు చూసారా సారీని, పట్టు sari, pure violet and red border and sari. సారీకి బ్లౌజ్ అక్క డిజైనింగ్ చెయ్యి అక్క అన్నది. నీట్గా చెయ్యి, నువ్వు ఎలా ఉన్నా బాగున్నా, హెవీగా గ్రాండ్గా ఉండాలి, మ్యారేజ్ బ్లౌజ్ అక్క ఇదని. నేను అలాగే దానికి తగ్గట్టుగానే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంది, తను సెలెక్ట్ చేసుకున్న దానిలోనే నేను చూసి ఓకే చేసి కన్ఫర్మ్ చేశాను. ఓకే అమ్మా అని గ్రాండ్గా all over back, all over front, all over front అంతా ఫుల్ ప్రిన్సెస్ కట్, హ్యాండ్ అంతా ఇలా full all over, hand back same to same design, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. మనకి వచ్చేటప్పటికి ఫుల్ జర్దోజీ మెటీరియల్ యూజ్ చేసాం దీనికి. జర్దోజీ చల్లా ఫ్లవర్. టైం ఎక్కువ, కొంచెం టైం కాదు, టైం చూస్తే చాలా ఎక్కువ. బ్రైడల్ బ్లౌజ్ ఇది. Not work వర్కర్స్కి మాకు సెవెన్ నెంబర్స్ టైం పట్టిందండి. సెవెన్ వర్కర్స్ టైం పట్టింది నాకు. ఇది ఇంత హెవీ వర్క్, బ్రైడల్ వర్క్. ఏంటి మెయిన్ చిన్న చిన్న జర్దోజీ ఎక్కువ అండి దీనికి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జర్దోజీ జర్దోజీ ఎక్కువ దీనికి. కానీ మనకైనా తప్పదనుకో, చెయ్యాలి అనుకున్నప్పుడు చెయ్యాలి, ఏదైనా కస్టమర్ ఇచ్చినప్పుడు. కానీ దానికి అనుకున్నట్టుగానే మనకి బ్లౌజ్ అంతా లుకింగ్ కూడా ఉంది ఎలా చూసినాని. అది కూడా మనకి ఏమనిపించలేదు నాకు. టైం ఎంత అయినా కూడా కస్టమర్కి మనం చేసే ఇవ్వాలి ఎలాగైనా సరే, అది హెవీ వర్క్ అయినా తప్పదు, ఒప్పుకున్న తర్వాత ఏదైనా చేయాలి అని. కానీ బీట్ వర్క్ ఇవి మెయిన్ ఫుల్ జర్దోజీ అండి దానికి లుకింగ్ అంతా ఫుల్ జర్దోజీ వర్క్, ఫినిషింగ్ అంతా జర్దోజీలోనే ఉంది. అది మొత్తం షేమ్ మోడలింగ్ అంతానే. ఫ్లవర్ ఫ్లవర్కి డిస్టెన్స్, ఫ్లవర్స్లోనే టూ ఫ్లవర్స్ చేంజ్గా ఉన్నాయి అక్కడికక్కడే చేంజ్. చూస్తే కానీ మనం దగ్గరగా చూస్తే కానీ తెలియదు. మొత్తం ఆల్ ఓవర్ అంతా ఒక వన్ ఫ్లవరే అనుకుంటాం, కానీ టూ ఫ్లవర్స్ అండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాం, మీకు ఏమైనా కావాల్సి.